గ్రామంలో ఆ గ్రామ మాజీ సర్పంచ్ వాకిటి శ్రీనివాస్ యొక్క హత్య కేసు గురించి అరెస్టు వివరాల గురించి ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాము. దీంట్లో పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయం ఐదు గంటల సమయంలో ఆ, మృతుడు బీరు భూమికి వెళ్ళటానికి కోసం వెళ్ళి అక్కడ ఉన్నప్పుడు ఆ సదరు గ్రామంలో అతనికి ప్రత్యర్థులుగా ఉన్నటువంటి గుడిసె నరసింహులు మరియు అతని అసోసియేట్స్ క్లోజ్గా ఉన్నటువంటి అనుచరులు బోయ రామాంజనేయులు, పులివేని హరికృష్ణలు ఇద్దరు ఆ గ్రామంలో వారికి ఆధిపత్యం కోసం గాను ఈ వాకిటి శ్రీనివాసుని హత్య చేస్తే వారి ఆధిపత్యం చలాయించవచ్చు అనే ఉద్దేశంతో అతను అంతమొందించాలని చెప్పేసి అదే గ్రామానికి సంబంధించినటువంటి వడ్డే నరసింహులతోటి ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. ఒక పది లక్షల రూపాయలకు అతని ద్వారా ఒప్పందం కుదుర్చుకొని అతని యొక్క బంధువులైనటువంటి ఒక ఇద్దరు child in conflict with law C I C L అంటారు, వాళ్ళిద్దరిని కూడా దీంట్లో భాగంగా చేసుకొని దానికి ఒక యాభై వేల రూపాయలని ఈ గుడిసె నరసింహులు, బోయ రామాయణులు, పులివేని హరికృష్ణ కలిసి ఈ వడ్డే నరసింహులకు ఇచ్చి హత్య గురించి ఒక ఒప్పందం కుదుర్చుకొని దాని మేరకు పద్నాలుగు ఎనిమిది ఇరవై నాలుగున ఉదయం ఐదు గంటలప్పుడు ఈ వాకిటి నరసింహులు బహిర్భూమికి వెళ్ళిన సందర్భంలో ఈ వాకిటి శ్రీనివాసుల యొక్క కళ్లకు child in conflict with law ఉన్నటువంటి ఒక అతను కారం పొడి చల్లి అతనితో పాటు ఇంకొక చైల్డ్ ఇన్ కాన్ఫ్లిక్ట్ లా ఉన్నటువంటి పర్సన్ అతను ఐరన్ రాడ్ తోటి వాకిటి శ్రీనివాసుల యొక్క తల వెనక భాగంలో కొట్టడంతో అక్కడికక్కడికే చనిపోవడం జరిగింది.